అంటే ఇది ఇది కూడా ఒకటి ఉంది అన్న, అసలు ఈ యూనియన్ గొడవలు దీనివల్ల లేట్ అవ్వడము.
అది అది కాదు కాదు కానీ సరే, ఇంకా రీజన్స్ గురించి కూడా మాట్లాడుకోవడం వేస్ట్ కానీ అనవసరం కానీ. So let's talk about the future and present.
అది చెప్పాను కదా sir కోపం
Yeah, కాకపోతే ఇదైతే ఒకటి ఉందన్న, సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం లేట్ అవుతుందని ఫ్యాన్స్ ఉన్నారు. So sir the seventy fifth film కాబట్టి మీరు ఏం ప్రామిస్ చేస్తున్నారు? లేట్ అయినా లేటెస్ట్గా వస్తామన్నట ఏమన్నా?
అలాంటి ఏం లేదు. కానీ ఆమె ఇప్పుడు నువ్వు ఇందాక ఫస్ట్లో ఇంటర్వ్యూ స్టార్టింగ్లో అన్నావు కదా మళ్ళీ అడగదు ఇది అది, కానీ ఇప్పుడు నేను చెప్తే వీళ్ళు వింటారో నమ్ముతారో కూడా నాకు తెలియదు. కానీ ఇంటర్వెల్కి ఒక ఇరవై నిమిషాల ముందు నుంచి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎస్,
ఇంటర్వ్యూ ఆ తర్వాత ఒక పాట వస్తుంది, ఆ పాట నుంచి క్లైమాక్స్ లీడ్ దాకా ఒక వన్ అవర్ సినిమా ఉంటుంది. ఈ ఈ one hour twenty five minutes around interval ముందు ఒక ట్వంటీ మినిట్స్ ఈ వన్ అవర్ సినిమా అయితే ఊగిపోతుంది గ్యారంటీ స్క్రీన్. అదైతే నేను గ్యారంటీ చెప్తున్నా. నీకు కూడా రెడీగానే ఉంది, నీకు చూపిద్దాం రెడీ అయ్యాడు భాను కూడా మూడు రోజులు నువ్వు చూద్దు. కానీ ఒక సెకండ్ హాఫ్లో ఒక చిన్న ఫన్ ఎలిమెంట్స్ తర్వాత బాగుంట తర్వాత స్టార్ట్ అవుతుంది ఒక సాంగ్, మాస్ సాంగ్తో. అక్కడి నుంచి ఆమె ఎమోషన్ కానీ ఫైవ్ ఆమె యాక్షన్ బ్లాక్స్ కానీ ఓ క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ గారిది, అవన్నీ దాకా అసలు షేక్ అయిపోతుంది screen guarantee. Sir seventy fifth film Raviteja గారి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఎగ్జాక్ట్గా మూమెంట్స్ యాజ్ it ఈస్గా ఉంటాయి, యాజ్ it ఈజ్గా ఉంటాయి.
కరెక్ట్.
ప్లస్ సార్ అన్నట్టు మాస్ సినిమా తీయడం అంత ఈజీ ఈజీ కాదు కదా, ఆ మూమెంట్స్ అన్ని కరెక్ట్గా కూర్చుంటాయి కూడా. అని ఇప్పుడు ఆమె నా సినిమా కూడా నేను చెప్తున్నాను అనుకుంటారు జనం, కానీ నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా.
లేదా నేను ట్రైలర్ చూసినప్పుడు మీది రాజేంద్ర ప్రసాద్ గారిది హిలేరియస్గా అనిపించింది.
బాగుంటుంది ఆ ట్రాక్, చాలా బాగుంటుంది.
ఆ ట్రాక్ చాలా
అదంతా నేను అదే నీకు ఇంటర్వెల్ ముందు ఇరవై నిమిషాలు అని ఎందుకు చెప్తున్నానంటే మిగతాదంతా ఇప్పుడు రవితేజ గారి స్టైల్ ఒక ఎటకారం కామెడీ ఉంటుంది కదా, అదంతా ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా ఆ కామెడీ ఆ సెన్స్లో వెళ్తూ ఉంటుంది, కూల్గా రిలాక్స్డ్గా వెళ్తూ ఉంటుంది. కథ స్టార్ట్ అయిన తర్వాత ఇంటర్వెల్ లీడ్ నుంచి ఇక ఎత్తుకుంటే సినిమా నీకు ఇంకా క్లైమాక్స్ ఫైట్ దాకా తగ్గదు సినిమా ఇక్కడ.
నా విజువల్గా కూడా చాలా స్టన్నింగ్గా ఉంది. అంటే ఈ మధ్య వంశీ అన్న ఇది చేస్తాం అన్నా, లేదన్నా అంటే నేను చూసిన ట్రైలర్ డాకు మహారాజ్కి మీరు అదే ప్రామిస్ చేశారు.
ఏ ఏ ఏ చాలా స్టన్నింగ్గా కాదు కానీ విజువల్ బాగుంది.
అప్పటి వరకు నా బాలకృష్ణ గారి సినిమా మీరు చూసినట్టుగా కాకుండా కొత్తగా ఉంటుందని. ఇదైతే విజువల్లీ మనం చేసే మా సినిమాల్లో క్రాక్ ఉంటుంది కదన్నా, క్రాక్ అప్పుడు భలే కొత్తగా ఉంటుంది.
డెఫినెట్ అవును, దీంట్లో కూడా కొన్ని అలాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి.
అంటే విజువల్ సైడ్ ఇది దీంట్లో
అలా నీకు సెకండ్ హాఫ్ లో రెండు బ్లాకులు క్రాక్ రే క్రాక్ రేంజ్ లో విజువల్స్ ఉన్నాయి, క్రాక్ రేంజ్ లో ఎమోషన్ ఉందని అనిపిస్తుంది గ్యారంటీ.
విజువల్స్
సూపర్. అదే అన్న డిఓపి గారి గురించి కదన్నా, అసలు ఆయన విజువల్స్ అన్నీ చూస్తుంటే మహావీరన్ కెమెరామెన్, మహావీరన్ కెమెరామెన్ సో అదే నాకు కొంచెం ఆర్టిస్టిక్ స్టైల్ సినిమాల నుంచి సడన్గా కమర్షియల్లోకి వచ్చినప్పుడు వచ్చే ఆ కొత్త వైబ్ ఉంటుంది కదా, ఆ వైబ్ కనపడింది.
బాగా చాలా బాగా చేశాడు. అవును అవును అవును, విధు అని చాలా బాగా చేశాడు. తను కూడా ఇలాంటి సినిమా నేను చేయాలని తనకి ఇష్టం, ఇలాంటి సినిమాలు చేయటం అంటే.
సూపర్. నేను క్లైమాక్స్ సెట్కి నేను వచ్చాను, అప్పుడు చూసినప్పుడు ఆ action block, climax action block ఎక్స్ట్రాడినరీగా వచ్చిందని ఫీలింగ్ నాకు. మీకు అది అసలు సెట్లో చూస్తున్నప్పుడే
చూసినప్పుడు అనిపించిందా? ఏ రేపు చూస్తావు ఒకసారి వంశీ అన్న చూపించిన చూసి చూసి చెప్పు
డెఫినెట్లీ thank you. అనే ఇంకొకటి అంటే మెయిన్గా మనం వస్తున్నప్పుడు డ్యాన్స్ గురించి మాట్లాడితే, సో మీకు శ్రీలీల గారికి సెట్ అయినట్టు ఇంతవరకు చాలామంది హీరోయిన్స్తో మీరు చేశారు, కానీ శ్రీలీల గారితో డ్యాన్స్ అంటే మాత్రం ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది.
అంటే తను సూపర్ డాన్సర్, అది అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అవును,
అసలు యాక్చువల్లీ ఇంకొక మేజర్ డాన్స్ నెంబర్ రిలీజ్ చేయాలి, అది రిలీజ్ దగ్గరలో రిలీజ్
చేద్దాం,
సూపర్ హిట్ సాంగ్ అవ్వాలని
చేద్దామని అది హోల్డ్ చేశాను.
బాగుంటుంది.
కోరుకుంటున్నాను.
లేదు ఆ సాంగ్స్ అన్నీ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అది కూడా ఇప్పుడు సెకండ్ సాంగ్కి ఎలా లిరిక్స్ మీద చిన్న కాంట్రవర్సీ వచ్చింది, ఏంటి బూతులు పెట్టారు ఇది ఇది అంటున్నారు
బాగుంటుంది,
అది నాకు నాకు విషయం సార్, ఇంతకు నేను అన్నప్పుడు
అది
సార్ చాలా మంది సార్.
అక్కడ వాళ్ళు ఆ లాస్ట్ది వదిలేసి ఫస్ట్ది మాత్రమే తీసుకుంటున్నారు కొంతమంది, అందరూ కాదు, అది అందరూ
తీసుకుంటాను.
కాదు సార్ అది చాలా బాగుంది.
కాదు
ఇప్పుడు రాయలసీమ బ్యాచ్ ఉంది అనుకోండి సార్, డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ పాట అద్దరిపోయింది సార్, మీరు మళ్ళీ ఇప్పుడు ఆ బూతులు పెట్టారు ఏంటని మీకు ఎవరైనా చెప్తే మీరు అది ఎడిట్ చేస్తారేమో లేకపోతే లిరిక్స్ మారుస్తారేమో, అలాంటి పనులు చేయకండి సార్, ఇది చాలా బాగుంది సార్ పాట అని రాయలసీమ నుంచి ఎగ్జిబ్యూటర్లు సి సార్ అదే అంటున్నాను సార్, ఒక్కొక్క జానర్ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఎంబ్రేస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు అందరినీ ఈక్వల్ గా ఎంటర్టైన్ చేయడానికి ఏంటి అనేది మనం ఆ డైలమాలో ఉంటే ఉండకుండా మనం ఒకటి అనుకుని కాన్ఫిడెంట్గా వెళ్ళిపోవడమే సార్. ఇంకా తర్వాత ఇంకా
డెఫినెట్గా అంతే.
అవును,
దీని మీద ఇంకో క్లారిఫికేషన్ ఏమన్నా, నేను కొన్ని సాంగ్స్ ఉంటాయి దాన్ని దాంట్లో నిజంగానే పచ్చి బూతులు ఉంటాయి, వాటి గురించి ఎవడో పట్టించుకోడు, స్మూత్గా చెప్తే ఎలా చెప్తారో అది పచ్చి బూతులు ఉంటాయి.
స్మూత్గా చెప్తారు అది.
కొన్ని సాంగ్స్ ఉన్నాయి but I I don't want refer మహా వాటి గురించి మహా తెలుసుకోలేదు, కానీ యా డెఫినెట్గా ఇప్పుడు అమ్మని అక్కని అక్కని అని కూడా గాళ్ళు మొక్కిపోతాననే అది వదిలేస్తున్నారు.
కింద కామెంట్స్లో పెట్టండి. కాళ్ళు ముక్కిపోతా. అవునండి,
అదేమిటండి ఆ సాహిత్యం ఏంటండి అనుకున్న కొంతమంది ఉంటారు, వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. రేపు థియేటర్లో చూస్తారుగా ఆ సాంగ్ ఎలా ఉంటుందో,
లాస్ట్ సాంగ్ లో కూడా ఎటకారమే చేసాం, లిరిక్స్ లో ఫుల్ ఎటకారమే.
ఫుల్ ఎట్టకారమే,
ఇప్పుడు దానికి కూడా కాంట్రవర్సీ వస్తే దానికి కూడా తిడతారు, కానీ దాంట్లో కూడా ఎటకారమే చేసాం.
అవును.
అది last song commercial song, mass పిచ్చ mass beat dance number set number, Leela గారు లీలాను రవితేజ గారు ఎరగదీసేసిన డాన్స్, అది తర్వాత రిలీజ్ దగ్గర రిలీజ్ చేద్దాం, అది కూడా కాంట్రవర్షియల్ లిరిక్సే మళ్ళీ
అని
కాంట్రవర్షియల్ కాదు, కాకపోతే ఏంటారు ఎలా ఉంది అని అని
అనే మీకు ఇది వచ్చింది.
అంటారు.
అంటారు.
కానీ
అదే అదే అంటే ఏదైనా కొత్తగా ఉంటే ఫస్ట్ ఒక చిన్న టెన్షన్ వస్తుంది, ఏంటిది ఇది ఓకేనా,
కాంట్రవర్షియల్ కాదు, ఉంటుంది, ఏది దేనికైనా ఉంటుంది.
చేసేది అయిపోయింది.
కరెక్ట్ శంకర్, ఏ కళ్యాణ్కి ఏదైనా కొత్తగా ఏది ఉన్నా సరే అనుకుంటారు, డెఫినెట్ ఏదైనా అంతే.
ఇదేంటిదని కొంచెం మళ్ళీ అని మీకు డాకు మహారాజుకి కూడా ఇది వచ్చినట్టుంది కదా. ఫస్ట్ సాంగ్ చూసినప్పుడు ఏ ఏంటిది అసలు ఎలా చేస్తారు మీరు
అసలు అసలు ఈ స్టెప్కి అయితే
తర్వాత ఎన్ని మిలియన్స్.
థియేటర్లో
ఎన్ని మిలియన్స్ కాదు సార్, మీరు నమ్మరు ఎన్ని సంగీత్ ఈవెంట్లకి అటెండ్ అయ్యాను నేను ఆ సీజన్లో. పెళ్ళిళ్ళ తర్వాత I mean release తర్వాత చాలా మంది ఫ్యామిలీ లేడీస్ డ్యాన్సులు చేస్తారు, దానికి చేస్తున్నారు. దానికి ముందు మాత్రం మనం అసలు మీరు అసలు మీకు ఏంటి, మీకు అసలు ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ ఇది ఏంట్రా నాయన అక్కడ ఏం జరిగిందని.
ఫస్ట్ అది
ఇప్పుడు ఊర్వశి రౌతేలా గారికి తెలియకుండా ఏమి చేయలేదు కదా, కానీ తర్వాత మొత్తం అందరూ ఏం చేసి పిచ్చి పిచ్చిగా మరి ఏ ఇప్పుడు ఎవరిని ఏమంటానికి ఏముంది మనం చెప్పు.
అవును అదే
ఇంకోటి ఇంకోటి దాంట్లో ఇలాంటి దానికి సందీప్ వంగ ఒక మాట అన్నాడు అనమాట. ఈ సెక్షన్ ఉంటుంది కదా, ఇది ఒక ఇరవై లేదా మ్యాక్సిమం వంద మంది కంటే ఎక్కువ ఉండరు.
అదే
అవునండి
మనం అనవసరంగా వాళ్ళని సీరియస్గా తీసుకుంటాం, వాళ్ళని పట్టించుకోకపోతే హ్యాపీగా ఉంటాం.
తీసుకుంటాం, కరెక్ట్. అన్న మీకు కుర్చీ మడత పెట్టి కూడా వచ్చింది గుర్తుందన్నా?
సేమ్
బీభత్సం బీభత్సం
చిచి మహేష్ బాబు గారి పాట ఏంటి, ఆడెవడో తాతను పెట్టడం ఏంటని
సేమ్ టు సేమ్
ఏంటని
ఇప్పటికే యూట్యూబ్లో ట్రెండింగ్ song అన్న
ఎంత six hundred seven hundred million.
అంతే రేంజ్లో ఎంత చెప్పారు తెలుసా, ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు సినిమా పాటలు ఇలా ఏంటి
దాటేసింది అన్న, దాటేసింది.
అయ్యా మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఎంతమంది ఉంటారు.
ఇదేంటి అదేంటి అదే ఆ తర్వాత ఏమైంది.